చెవులకు దురదుందని గ్రంథం సెలవిస్తూ ఉంది. ఉన్నటువంటి దురదను తీర్చుకున్నట కొరకు తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకున్నటువంటి వారు సత్యానికి చెవినీయకుండా కల్పనా కథల వైపు తిరిగేటువంటి కాలం వస్తూ ఉందని తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనంలో చెప్పబడింది. ఈరోజు దేనిని బట్టి నీకు తృప్తి కలుగుతూ ఉన్నది? జ్ఞానవాక్కులు వినుటను బట్టి తృప్తి పడుతూ ఉన్నావా, లేక మానవ కల్పితములు విన్నప్పుడు నీకు తృప్తి కలుగుతూ ఉందా? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటంత వరకు మనిషి నోటి చేత అనేకమైన మాటలు ఉచ్చరిస్తూ ఉన్నాడు. తమ చెవుల చేత అనేకమైన మాటలు వినుటకు ఆసక్తి చూపిస్తూ ఉన్నావు. కొందరికి పాటలు వినడం అంటే ఆసక్తి, మరికొందరికి మాటలు వినడం అంటే ఆసక్తి, మరికొందరు బూతులు వినడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు, మరికొందరు సినిమా స్టోరీలు వినుటకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు, మరికొందరు ఇతరుల గురించి చెడుగా చెప్పుకోవడాన్ని వినుటకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు, మరికొందరు దేవుని యొక్క మాటలు వినుట చేత తృప్తి పడుతూ ఉన్నారు. ప్రియమైన స్నేహితుడా, నీ జీవితంలో ఎలాంటి మాటలు నీ జీవితానికి తృప్తినిస్తూ ఉన్నాయి? చూచుట వలన తృప్తి కన్ను తృప్తి పడుతూ ఉంది, వినుట వలన చెవులు తృప్తి పడుతూ ఉన్నాయి. ఎలాంటి మాటలు వినుట వలన నీ చెవులు తృప్తి పడుతూ ఉన్నాయని నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఎడతెరిపి లేకుండా సమస్తమును జరుగుచున్నవి, మనుషులు దానిని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగట్లేదు. వాస్తవానికి నువ్వు చూసేదాన్ని బట్టి నువ్వు తృప్తి పడుతూ ఉన్నావు, వినేదాన్ని బట్టి నువ్వు తృప్తి పడుతూ ఉన్నావు. వేటిని వింటూ ఉన్నావు, వేటిని చూస్తూ ఉన్నావు. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, వినుటకు ప్రాముఖ్యత ఇవ్వాలనేది సమాచారమై ఉన్నది. జ్ఞానము కలిగిన వాడు మాత్రమే విని తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడనేది ఉన్నతమైనటువంటి సమాచారమైనది. నీ జీవితంలో దైవికమైనటువంటి మాటలకు నువ్వు ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వ్యక్తి అయితే వినుటను నీ జీవితంలో నువ్వు నిర్లక్ష్య పెట్టవో. నీ జీవితంలో ఎన్నిసార్లు అవకాశం దొరికితే అన్నిసార్లు దైవికమైనటువంటి వర్తమానాన్ని నువ్వు వినుట ద్వారా మాత్రమే ఆత్మీయంగా నువ్వు బలపడుటకు అవకాశం దొరుకుతుంది. నీ వినుట మాత్రమే నీలో విశ్వాసాన్ని పెంపొందించుకునే అవకాశం దొరుకుతుంది. నువ్వు వినుట ద్వారా మాత్రమే నువ్వు రక్షణ భాగ్యాన్ని సంపాదించుకునే అవకాశం నీకు దొరుకుతూ ఉంది.
వినుటనే నిర్లక్ష్య పెడితే, విన్నదాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి నీలో ఏర్పడితే మరి ఎలాంటి మాటలు నీకు తృప్తినిస్తూ ఉన్నాయి? ఎలాంటి మాటల వల్ల నువ్వు రుచిని పొందుతూ ఉన్నావు? లూకాసువార్త పదో అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాల్ని మనం గమనించేటప్పుడు మార్తా విస్తారమైనటువంటి పని పాటలు పెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయటకు నా సహోదరుని విడిచిపెట్టినందుకు నీకు చింతలేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను. అలాంటి సందర్భాల్లో లూకాసువార్త పదో అధ్యాయము నలభై ఒకటి వచనంలో క్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే, అది మరియ చేస్తూ ఉంది. మరియా క్రీస్తు ప్రభువారు తన ఇంటికి వెళ్ళినప్పుడు కూర్చుని తన పాదముల యొద్ద కూర్చుని వినుచూ ఉన్నది. వినుట గొప్ప భాగ్యము. వినుట వలన నీ పాండిత్యం వృద్ధి చేసే చేసుకునే అవకాశం ఉంది. వినుట వలన నీతి సూత్రములను సంపాదించుకునే అవకాశం ఉంది. వినుట వలన నీ జీవితాన్ని కట్టుకునే అవకాశం ఉంది. వినుట వలన నీతో పాటు నీ కుటుంబము పిల్ల పిల్ల తరాన దీవించబడేటువంటి అవకాశం ఉంది. ప్రియమైన స్నేహితులారా, వినుటను నిర్లక్ష్య పెట్టొద్దని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. దైవికమైన దేవుని యొక్క వర్తమానమును వినుటను నిర్లక్ష్యం చేయొద్దని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల బోధను వినుటను నిర్లక్ష్యం చేయొద్దని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తులుడైనటువంటి పౌలు మాట్లాడుతూ ఉన్న సందర్భాల్లో దేవుని యొక్క మాటలు వినుటకు వినుటకే భయపడినటువంటి వ్యక్తులు కొంతమందిని మనం గమనించగలం. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగో అధ్యాయంలో ఫేలిక్సు తన భార్య అయినటువంటి ద్రుసిల్లతో కూడా పౌలు దగ్గరికి వచ్చాడు. పౌలు ప్రసంగిస్తూ ఉన్నాడు. ప్రసంగిస్తూ ఉంటుండగా విన్నటువంటి వాడు భయపడినట్లుగా గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాల్లో, కొన్ని దినములైన తరువాత ఫేలిక్సు యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలుని పిలిపించుకుని క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చి ఆశ నిగ్రహమును గూర్చి రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫేలిక్సు మిగుల భయపడి, ఎప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనా నిన్ను పిలిపించనని చెప్పాను. మరి ఎప్పుడు పిల్లలేదు. వాస్తవానికి వినుటకే భయపడేటువంటి సందర్భాల గ్రంథంలో మనకున్నాయి.
దేవుని యొక్క వర్తమానాన్ని వినకపోతే, దేవుని యొక్క మాటలు కఠినంగానే నీ హృదయాన్ని తాకపోతే నీలో మార్పు వచ్చేది ఎప్పుడు? నీవు మారు మనసు పొందేది ఎప్పుడు? మర్చిపోవద్దు, గద్దింపును అసహించుకునేటువంటి వాడు పశుప్రాయుడు. యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ప్రేమైన స్నేహితులారా, తండ్రి మాటల్లో గద్దింపు ఉంది, తండ్రి యొక్క ఉపదేశంలో ప్రేమ ఉంది, తండ్రి యొక్క ఉపదేశంలో నీ శ్రేయస్సు ఉంది. గద్దింపును నువ్వు అసహించుకుని దేవుని యొక్క మాటలు వినుటకు నువ్వు ప్రాముఖ్యత ఇవ్వనటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో నువ్వు ఎప్పటికీ మారేటువంటి అవకాశం లేదు, ఎప్పటికీ నీవు మారు మనసు పొందేటువంటి అవకాశం లేదు. నీవు ఉన్న స్థితిలో అదే స్థితిలో దుర్మార్గపు ప్రవర్తనతోనే నువ్వు ముందు కొనసాగేటువంటి ప్రమాదం ఉంది. మర్చిపోవద్దు, జ్ఞానము కలిగినటువంటి వాడు విని తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. వినుట ద్వారా మాత్రమే జ్ఞానికి తమ చెవులకు తృప్తి కలుగుతూ ఉంది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో పేతురు ప్రసంగం చేస్తూ ఉంటుండగా అక్కడికి వచ్చినటువంటి భక్తి కలిగినటువంటి యూదులందరూ కూడా పేతురు యొక్క దైవికమైనటువంటి మాటలు వినకపోతే వారు మారు మనసు పొంది దేవుని కుమారులు అయ్యేటువంటి అవకాశాన్ని కోల్పోదురు. అలాగనే దేవుని యొక్క మాటల్ని ఫిలిప్పు ద్వారా విన్నటువంటి నపుంసకుడు విని ఉండకపోతే అతడు బాప్తీసం పొందిన వాడే దేవుని కుమారుడయ్యే అవకాశాన్ని కోల్పోదురు. అపోస్తుల కార్యాలు అనేకమైనటువంటి సందర్భాల్లో మనం గమనించేటప్పుడు దేవుని యొక్క మాటలు నిర్లక్ష్య పెట్టేటువంటి వారు ఎవరైనా రక్షించబడేటువంటి సందర్భం మనకు కనబడదు. నేడు కూడా వినుటనే నువ్వు నిర్లక్ష్య పెట్టేటువంటి వ్యక్తి అయితే, వినుటకే నీ చెవులు మూసుకునేటువంటి వాడు అయితే, దేవుని యొక్క మాటలు వినుటకు నీకు బోరు కలుగుతూ ఉంటే, వినుటకు నువ్వు నిర్లక్ష్య పెట్టేటువంటి వాడు అయితే రక్షించబడేటువంటి అవకాశాన్ని కోల్పోతావు, దేవుని కుమారుడు అయ్యేటువంటి అవకాశాన్ని కోల్పోతావు. ఈ లోకంలో పాండిత్యాన్ని వృద్ధి చేసుకుని క్రీస్తు ప్రభువారి యొక్క స్వరూపమును సంపాదించుకునేటువంటి పరిస్థితిని కోల్పోతావు. యథార్థపరుడుగా, నీతి న్యాయములు జరిగించేటువంటి వ్యక్తిగా, కుటుంబ యజమానిగా నీ కుటుంబము దీవెనకరమైనటువంటి స్థితిలో నడిపించుకోవడం నీకు సాధ్యపడదు. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, వినాలనేది దేవుని యొక్క సందేశమే ఉంది.
మనుషుల యొక్క మాటల కంటే దేవుని యొక్క మాటలకు ప్రాముఖ్యత ఇవ్వాలని దేవుని యొక్క సందేశమే ఉంది. మానవ కల్పిత సిద్ధాంతములను వినుట కంటే దేవుని యొక్క మాటలకు ప్రాముఖ్యత ఇవ్వాలని దేవుని యొక్క సందేశమే ఉంది. ఈరోజు దేవుని యొక్క సందేశం అనేటువంటి ముసుగులో అనేక రకములైనటువంటి భిన్నాభిప్రాయాలు బోధించబడుతూ ఉన్నాయి. మీరు గ్రహించాలి. అనేక రకములైనటువంటి తప్పుడు బోధలు ప్రచారంలోకి వెళుతూ ఉన్నాయి. వినేటువంటి ప్రతి శ్రోత దాన్ని గుర్తించాలని కోరుతూ ఉన్నాను. వినుట ధన్యకరమైనటువంటి జీవితమును జీవించుట కొరకే అనేది ఉద్దేశించబడిందని మనలో ప్రతి వారు గుర్తించాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి స్నేహితులారా, జ్ఞాని మాత్రమే విని తనకున్నటువంటి పాండిత్యాన్ని వృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈరోజు దైవికమైనటువంటి విషయాలు నీ వినికిడిలో వినిపింపబడుతూ ఉన్నాయా? దైవికమైనటువంటి వర్తమానము నిరంతరము వినేటువంటి అవకాశం నీ కలుగుతూ ఉందంటే నిజముగానే నువ్వు భాగ్యవంతుడివా? సొలొమోను యొక్క జ్ఞానము విన్నటువంటి పరివారం అందరూ కూడా జ్ఞానులు, వారు తెలివైనటువంటి వారు, వారు భాగ్యవంతులని షేబాదేశ ప్రాణి వారిని గురించి సాక్ష్యం ఇవ్వగా, నేడు అంతకంటే శ్రేష్టమైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క మాటలు వినేటువంటి ప్రతి వారు భాగ్యవంతులు కాదా? క్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి బోధలకు ఆసక్తి చూపించినటువంటి ఒక వ్యక్తి వారందరిలో కూడా లేచి నిలబడి, నిన్ను మోసినటువంటి గర్భమును నీవు కుడిచినటువంటి స్తనములు ధన్యమైనవని చెప్పినప్పుడు క్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి సమాధానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవుని యొక్క వాక్యమును విని ఆ ప్రకారము జరిగించేటువంటి వారు మరీ ధన్యులని చెప్పాడు. క్రీస్తు ప్రభువారు జనసమూహములతో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఎవరో ఒక ఆయన ఆయన దగ్గరికి వచ్చి, నీ తల్లి, నీ సహోదరులు, నీ సహోదరులు నిన్ను చూడవచ్చారు అని చెప్పినప్పుడు క్రీస్తు ప్రభు వారి యొక్క సమాధానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవరైతే నా మాటలు విని ఆ ప్రకారముగా జీవితాన్ని కట్టుకుంటారో వారే నా తల్లి, వారే నా సహోదరులు, వారే నా సహోదరులు అని క్రీస్తు ప్రభు చెప్పడం జరిగింది. వినుటకు ఎంత ప్రాముఖ్యత క్రీస్తు ప్రభు వారు ఇచ్చారో, వినుటకు అపోస్తలులు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో, వినుటను ప్రతి జ్ఞాని ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాడో నువ్వు గుర్తించాలి. నేటి వరకు వినుటను నిర్లక్ష్య పెట్టేటువంటి వ్యక్తివైతే నేటి నుండి ఎందుకు పనికిరాని ప్రయోజనం లేనటువంటి మాటలు వినుట కంటే దైవికమైనటువంటి మాటలు, శ్రేష్టమైన జీవితాన్ని సంబంధించినటువంటి మాటలు నీ జీవితంలో విని ఆత్మీయ మేలు పొంది దేవుని యొక్క దీవెనలకు పాత్రుడిగా బ్రతకాలని మీలో ప్రతి వారిని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ.